ఈ వీడియోలో నేను మీకు భదర్వాలో ఉన్న 5000 సంవత్సరాల పురాతనమైన పాండవులు వనవాసం చేసేటప్పుడు కట్టిన శివాలయాన్ని అయితే చూపించబోతున్నాను. మీరు నా ముందు 3-4 వీడియోస్ చూసినట్టయితే నేను ఇప్పుడు భదర్వాలో ఉన్నాను. Bhaderwah అనేది Jammu లో ఉన్న ఒక హిడెన్ జెమ్. ఇప్పటిదాకా ఈ ప్లేస్ని ఏ Telugu యూట్యూబర్ ఎక్స్ప్లోర్ చేయలేదు. ఒకవేళ మీరు నా ముందు వీడియోస్ చూడకపోయి ఉంటే వెళ్ళి ఆ వీడియోస్ని కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఈ దేవాలయం ఎంత పురాతనమైందో అంతే పవిత్రమైంది. ఎందుకంటే ఈ దేవాలయాన్ని కట్టింది పాండవులు వాళ్ళ అరణ్యవాసాన్ని ముగించి అజ్ఞాతవాసానికి వెళ్ళే ముందర. అజ్ఞాతవాసం అంటే తెలుసు కదా, వాళ్ళు ఎవ్వరికి కనిపించకూడదు, వాళ్ళని ఎవరు చూసి గుర్తుపట్టకూడదు. అందుకు వీళ్ళు ఇక్కడ ఒక సీక్రెట్ గుహను తవ్వుకొనేసి అందులో నుంచి వెళ్ళేసి అదృశ్యమయ్యారు. ఆ స్టోరీ అంతా నేను మీకు ఈ వీడియోలో వివరించి చెప్పబోతా ఉన్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. మనం 500 సబ్స్క్రైబర్లని లాస్ట్ వీడియోలో రీచ్ అయ్యాము. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ బాగున్నారా? మన అఖండ భారత యాత్రలో 44వ రోజుకి వచ్చేసాము. ఈ రోజు మనం భదర్వాలో ఉన్న కొన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయబోతా ఉన్నాము. అందులో ఒకటి వచ్చేసి ఒక ఫేమస్ టెంపుల్, పాండవులు కట్టిన టెంపుల్, గుప్తగంగా అనే టెంపుల్ ఒకటి. తర్వాత మన పక్కనే భదర్వాలో ఒక ఫోర్ట్ ఉంది, ఆ ఫోర్ట్ కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము.
మీ అందరికీ తెలిసిందే, మన All India Road Trip లో వచ్చేసి ఆల్రెడీ 43 రోజులు కంప్లీట్ అయిపోయాయి. దానికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ మీరు వెళ్ళకపోతే వెళ్ళి చూడండి. మీ అందరికీ ఆల్రెడీ తెలిసిన ఇంకో విషయం ఏంటంటే, నేను 30,000 కిలోమీటర్లు తిరుగుతూ 28 రాష్ట్రాలని, 6 కేంద్రపాలిత ప్రాంతాలని మీకు డైలీ వీడియోస్ చేసి చూపించబోతున్నాను. సో అందులో మనం ఆల్రెడీ 8,000 కిలోమీటర్లు తిరిగాము. ఇంకా 10 రాష్ట్రాలను దాటుకుంటూ లే లద్దాఖ్, Jammu, Kashmir, శ్రీనగర్, పాకిస్తాన్ ఇటువంటి ప్లేసెస్ని చాలా కవర్ చేశాను. సో ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేయండి. తర్వాత ఛానల్కి వెళ్ళి ఆ వీడియోస్ని కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
సో మనం టెంపుల్కి వెళ్ళాలంటే ఇలాగ Bhaderwah సిటీ మధ్యలోంచి వెళ్ళాలి, ఇలా మార్కెట్ దాటుకుంటూ వెళ్ళాలి. మీరు చూసారంటే Bhaderwah వచ్చేసి అంత పెద్ద టౌన్ ఏం కాదనమాట, చిన్న టౌనే. రోడ్లు అయితే చాలా చిన్నగా ఉంటాయి. మన దగ్గర డ్రోన్ షాట్లు కూడా ఉన్నాయి. మంచు కురిసినప్పుడు ఈ సిటీ ఎలాగుంటది అది కూడా నేను ఇక్కడ పెడతాను, ఒకసారి చూడండి. సో మామూలుగా అయితే మంచు కురిసినప్పుడు ఇక్కడ ఏమవుద్దంటే ఇక్కడ అంతా వీధులన్నీ స్నోతో నిండిపోయి ఉంటాయి. మనం వెళ్తా ఉన్నాం కదా, ఇప్పుడైతే ఉత్త ట్రాఫిక్ ఉంది అంతే, కానీ అప్పుడైతే మంచు ఉంటది. మంచు పైన వెహికల్ అటు ఇటు జారుకుంటూ ఈ వెహికల్ ఆ వెహికల్ ఆ వెహికల్ ఈ వెహికల్ డంపులు కొట్టుకుంటుందంట. సో అది కూడా నేను మీకు చూపిస్తాను కదా, స్క్రీన్ పైన చూడండి. ఇది వచ్చేసి మెయిన్ మార్కెట్ అనమాట. ఈ మార్కెట్లో మీకు ఏం కావాల్సినా కానీ మేమైతే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రోజు ఏం కావాల్సినా కానీ ఇక్కడికే వచ్చేసి మేము కొనుక్కొనేసి వెళ్ళాం.
టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మార్కెట్ అంతా దాటుకుని రావాల్సి వచ్చింది, ఫుల్ ట్రాఫిక్ ఉండింది. సో ఇప్పుడే రీచ్ అయిపోయాము. కార్ పార్కింగ్ లో పెట్టాను. మన వెనకాల కనిపిస్తా ఉంది కదా, సో అదే అన్నమాట టెంపుల్. సో Gupth Ganga Temple. దీన్ని వచ్చేసి పాండవులు కట్టారు. దాదాపు 5000 సంవత్సరాల ముందరైతే దీన్ని కట్టారు. పాండవులు వనవాసానికి వచ్చారు కదా, వనవాసానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండేసి ఇక్కడే వాళ్ళు నివసించే వాళ్ళంట.
సో ఆ నివసించడం కోసం అనేసి టెంపుల్ కట్టుకొని టెంపుల్ దగ్గర నివసించే వాళ్ళు. పెద్దోళ్ళు ఎప్పుడు ఏం కట్టినా కానీ మంచి మంచి ప్లేస్లలోనే కడతారు. ఇక్కడ చూడండి, నది కనిపిస్తా ఉంది కదా. సో అది వచ్చేసి నీరు నది అనమాట. మనం వచ్చేసి కిందికి వెళ్ళి కూడా చూద్దాము. సో ఆ నది పక్కనే టెంపుల్ ఉంటది. టెంపుల్ లోపలికి వెళ్దాము. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ గురించి ఇంకా మీకు కొంచెం ఎక్కువ చరిత్ర చెప్తాను. సో ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చి ఉన్నాం కదా, సార్ వాళ్ళు పరిచయం అయ్యారనమాట. సార్ ఆప్కా నామ్ క్యా హై సార్?
Rakesh Sharma.
Sir పేరు రాకేష్ శర్మ. సార్ ఆప్కా నామ్ క్యా high sir? Thank you so much for your protection. Thank you. So ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఇలాగా లోపలికి వెళ్ళామంటే ఇక్కడ చెప్పులు వదిలేసి చూస్తున్నారా బోర్డు మీద ఏం రాస్తున్నారో మనకు తెలియదు కానీ అక్కడ చెప్పులు వదిలేశాను. ఇంత చల్లో కూడా చెప్పులు వేసుకుని వచ్చామందరూ తింగరోడ అనవాకండి. సో షూలు వేసుకున్నామంటే మళ్ళీ గుడి దగ్గర ఇప్పాలి కదా, అందుకు షూలు కార్లో పెట్టేసి ఇంటి దగ్గర చెప్పులు వేసుకొని వచ్చాను. ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్లేస్కి వెళ్తాం కదా, ఆ నెక్స్ట్ ప్లేస్లో మళ్ళీ షూలు వేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో ఇక్కడ మనోడు ఆల్రెడీ వీడియో షూట్ చేస్తా ఉన్నాడు. సో ఇది టెంపుల్ స్టార్టింగ్లో ఉందన్నమాట. ఇక్కడ లోపల ఏముందో కూడా వెళ్ళి చూద్దాము. సో ఇదేంటబ్బా అనుకున్నాం కదా, ఇదేందో కాదండి, ఇది వచ్చేసి మన గోపురం అనమాట. గుడి పైన ఉంటుంది కదా, ఆ గుడి పైన ఉన్న గోపురము. సో గుడి పైన ఉన్న గోపురం కింద ఉందేంటి అనుకుంటా ఉన్నారా, ఇది గుడి పైన కదా ఉండాలనుకుంటా ఉన్నారా? సో ఇది కాదనమాట, ఇక్కడ కనిపించేది కాదనమాట యాక్చువల్ గుడి. యాక్చువల్ గుడి వచ్చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, పెద్ద త్రిశూలము కింది నుంచి ఉంది. సో యాక్చువల్ గుడి వచ్చేసి మీకు కింద ఉంటది. మనం కిందికి వెళ్ళాలన్నమాట గుడిని చూడడానికి. అక్కడ కనిపిస్తుందా, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. హైట్ చాలా తక్కువ ఉంటదంట, వంకొని వెళ్ళాలంట. సో కింద గుడి ఉంది కదా, ఆ గుడికి ఇది గోపురము. సో ఈ కింద ఉంది కదా గుడి, ఇప్పుడు నది పక్కనే కదా కట్టారు గుడి, అందుకు గుడి కింద ఉందన్నమాట. ఆ కిందున్న గుడి పైన ఇది గోపురం, అందుకు ఇది మనకు గోపురం కింద ఉన్నట్టు కనిపిస్తుంది. గోపురం ఏం కింద లేదు, గుడి వచ్చేసి కింద ఉంది, ఇక్కడ పైన గోపురం. సో ఒకసారి గోపురానికి దండం పెట్టుకునేసి మనమైతే వెళ్దాం. సో మనం వచ్చేసి ఇప్పుడు మెట్లు దిగి కిందికి వెళ్తా ఉన్నాము. కిందికి దిగిన వెంటనే మీకు ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, చూపిస్తాను రండి. సో ఇక్కడ కనిపిస్తా ఉంది కదా, ఇది వచ్చేసి పాండవులు ఉన్న గుహ అన్నమాట. వాళ్ళు ఈ ఇంట్లో ఉండే వాళ్ళు ఇక్కడ నుంచి అజ్ఞాతవాసానికి వెళ్ళేదానికి వాళ్ళు లోపల నుంచి గుహ తవ్వుకుంటూ వెళ్ళారనమాట. అది కూడా చూద్దాం రండి. ఇది వచ్చేసి పాండవులు తవ్విన గుహ స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మీకు ఇందాక గృహ స్టార్టింగ్ పాయింట్ చూపించాను కదా, ఆ గుహలోకి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలన్నమాట. ఏమో పైన తల కొట్టుకుంటుందేమో అనేసి చిన్నపిల్లలాగా పాకాలి, వేరే ఆప్షన్ లేదు. మనం వచ్చాం లోపలికి. సో వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చునేంత అయితే ప్లేస్ ఉందన్నమాట. ఈ గుహ గురించి చెప్తాను చూడండి. పాండవులు వాళ్ళు వనవాసంకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నారనమాట.
ఇక్కడ పూజించుకోవడానికి పక్కనే శివుని టెంపుల్ కట్టారు. సో ఆ శివుని టెంపుల్లోకి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. వాటర్ని హిందీలో ఏమంటాము? గంగా అంటాం కదా. అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కాబట్టి దాన్ని గుప్త గంగా అంటారు. అందుకు ఈ శివుని టెంపుల్కి, ఈ శివాలయానికి గుప్త గంగా అని పేరు పెట్టారు. తర్వాత వాళ్ళు ఇక్కడ చాలా రోజులు ఉన్నారు. సో ఇప్పుడు అరణ్యవాసం అయిపోయింది. నెక్స్ట్ అజ్ఞాతవాసం మొదలు పెట్టాలి. అజ్ఞాతవాసం అంటే ఏంది? వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎవరికి తెలియకూడదు. వాళ్ళను ఎవరన్నా చూసి గుర్తుపట్టి మీరే పాండవులు అని చెప్పారా, మళ్ళీ వాళ్ళు తిరిగి వనవాసం మొత్తం చేయాలి, మళ్ళీ ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. ఇదంతా మీకు తెలిసిందే. సో ఈ అజ్ఞాతవాసానికి వెళ్ళాలంటే ఎవ్వరికి తెలియకోకుండా కనుమరుగైపోవాలి. అందుకేం చేశారు వాళ్ళు, ఈ గుహను చూశారు కదా, ఈ గుహను తవ్వారు. గుహ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అక్కడ చూసారంటే ఇప్పుడు అది క్లోజ్ లో ఉంది. అది ఎందుకు క్లోజ్ చేశారంటే అది అలాగా వాళ్ళు గుహ తవ్వేసి ఆ గుహలోంచి వెళ్ళేసి వాళ్ళు ఎవ్వరికి తెలియకుండా కనుమరుగైపోయారనమాట. కానీ ఈ గుహను తవ్వి అందులోంచి వాళ్ళు వెళ్ళేటప్పుడు మధ్యలో మధ్యలో చాలా అబ్స్టేకిల్స్ అంటే అవరోధాలు కలిగించారు. ఎందుకు? ఒకవేళ అలాగ వాళ్ళు చేయకపోతే వాళ్ళని ఫాలో అయితే జనాలు వెళ్తారు కదా, వెళ్ళేసి పాండవులు ఎక్కడున్నారో ఈజీగా కనిపెట్టేస్తారు. సో అలా కనిపెట్టకూడదు అనేసి చాలా అవరోధాలు క్రియేట్ చేసుకుంటూ వెళ్ళారు. సో తర్వాత మోడర్న్ టైమ్స్ అంటే మన టైమ్స్ లో కొందరు ఔత్సాహికులు ఉత్సాహవంతులు ఉంటారు కదా, సో ఈ గుహలో ఏముందో చెక్ చేద్దామనేసి వాళ్ళ గుహలోకి వెళ్ళేసి ఆ అవరోధాల బారిన పడేసి కొన్ని ఇబ్బందులు ఫేస్ చేశారు. సో ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు, కానీ చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు. అది తెలుసుకున్న గవర్నమెంట్ ఈ గుహను ఇలాగే ఓపెన్ లో ఉంచితే చాలా ఇబ్బందులు ఇలాగే జరుగుతూ ఉంటాయనేసి అక్కడ పైన కనిపిస్తుంది కదా, సో అంత మాత్రమే ఉండిచ్చి మిగతా అంతా క్లోజ్ చేశారు. సో ఇది ఈ గుహ స్టోరీ అన్నమాట. పాండవులు తవ్విన గుహ, వాళ్ళు అజ్ఞాతవాసానికి వెళ్ళడం కోసం అవరోధాలు క్రియేట్ చేసుకుంటూ తవ్వారు. సో ఇది గుహ స్టోరీ.
ఇది చాలా పవిత్రమైన ప్లేస్ కదా, అందుకు ప్రశాంతత కోసం నేను మా ఫ్రెండ్ కొద్దిసేపు ధ్యానం చేసి తర్వాత అదే గుహలో పాక్కుంటూ మళ్ళీ బయటకు వచ్చాం.
సో మనం ఇందాక వచ్చాం కదా పాక్కుంటా, దానికంటే ఇలాగ రావడం చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే ఇలాగ వచ్చే ట్రై చేయండి, ఈజీగా ఉంటది. పాకామంటే మోకాలు చిప్పలు. ఇందాక చూసారు కదా గుహలోకి వెళ్ళడానికి కొంచెం కష్టపడ్డాము. కానీ మనము దేవుని దగ్గరికి వెళ్ళేసి కొంచెం ప్రశాంతత పొందాలంటే ఆ మాత్రం కష్టం పడందే వస్తుందా చెప్పండి. మీకు ఈ నీరు నదిని దగ్గర నుంచి చూపిస్తానని చెప్పాను కదా, కనిపిస్తుందా? సో ఇదే అన్నమాట నీరు నది. మన పాండవులు వచ్చేసి ఈ నది పక్కనే ఇక్కడ చూడండి ఈ టెంపుల్ కట్టారనమాట. ఇక్కడ ఉన్న శివాలయానికి గుప్తగంగా అని ఎందుకు పేరు పెట్టారంటే ఇక్కడున్న లోపల శివలింగం ఉంది, అది కూడా చూపిస్తాను. ఆ శివలింగం పైన వచ్చేసి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ వాటర్ ఇక్కడ లోపల శివలింగం ఉంటుంది. శివలింగం పైకి ఎక్కడి నుంచి వాటర్ వస్తుందో తెలియదు కానీ ఆ వాటర్ వచ్చేసి శివలింగం పైన దారలాగా పడుతుంది అనమాట. సో ఆ వాటర్ ని మన హిందీలో గంగా అంటాం కదా. సో గంగ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కాబట్టి గుప్త గంగా అంటారు. సో ఆ గంగ వచ్చి శివుని మీద పడిన తర్వాత కిందికి వెళ్ళేసి ఒక 4-5 అడుగులు వెళ్ళిన తర్వాత మళ్ళీ మాయమైపోతది. మాయమైపోయేసి అది వచ్చేసి ఇక్కడ నదిలో కలుస్తుంది అనమాట. ఇక్కడ చూపించాను కదా ఇందాక నీరు నది, ఈ నదిలో కలుస్తుంది.
మెయిన్ శివాలయం ముందర నంది విగ్రహం ఉంటుంది. నంది విగ్రహానికి ఎదురుగా ఇలాగా లోపలికి వెళ్ళామంటే మెయిన్ శివలింగం ఉంటుందన్నమాట. శివలింగంకి మేము వెళ్ళినప్పుడు అలంకరణ జరుగుతూ ఉండింది. మేము కూడా హెల్ప్ చేసి తర్వాత శివలింగానికి ముక్కునేసి ఇలా కొంచెం వెనక్కి వచ్చామంటే ఇక్కడ వినాయకుల వారి విగ్రహం ఉంటది. దానికి కూడా దండం పెట్టుకొని ఇలాగా పక్కనే వచ్చేసి శివపార్వతుల విగ్రహాలు ఉంటాయన్నమాట. దాన్ని దాటి ముందరికి ఇలా లోపలికి గోలాగా ఉంది కదా, ఇక్కడ వచ్చామంటే ఇక్కడ మెయిన్ శివలింగం ఉంటుంది. ఇది వచ్చేసి పాండవులు పూజించిన శివలింగం అనమాట. సో ఇక్కడ కూడా శివలింగానికి దండం పెట్టుకున్నాను. ఇక్కడ నేను నిలబడుకొని దండం పెట్టుకుంటా ఉన్నాను కదా, నా వెనకాల వచ్చేసి ఇంకొక విశేషం ఉంది, అదేందో చెప్తాను వినండి. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద ఫుట్ ప్రింట్ ఉంటుంది, అంటే పాదం గుర్తుంటుంది. ఇది వచ్చేసి భీముల వారి పాదం గుర్తు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఒకసారి పూజ చేసేటప్పుడు ఈ పెద్ద బండరాయి పడబోయిందంట. అందుకు భీముల వారు వాళ్ళ కాల్ని అడ్డం పెట్టి ఆ రాయి పడకుండా ఆపారంట. ఆ పాదముద్ర ఇక్కడ మీరు చూడొచ్చు. ఇంకా ఈ మెయిన్ శివలింగానికి పక్కనే ఈ గుప్తగంగ వస్తా ఉంటుందన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇదే అనమాట. ఇక్కడ నుంచి గుప్తగంగ వస్తది, వచ్చేసి ఇక్కడ నిల్వ ఉంటుందన్నమాట, స్టాక్ ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ పైపులు పెట్టేసి ఆ పైపుల ద్వారా దీన్ని తీసుకొచ్చేసి శివలింగం పైన అయితే అభిషేకం పడేలాగా చేస్తా ఉన్నారు. 5000 సంవత్సరాల ముందర పాండవులు వాళ్ళ అజ్ఞాతవాసానికి వెళ్ళడానికి ముందర కట్టిన టెంపుల్ ఇది. అసలు వింటుంటేనే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో ప్రశాంతతగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్. మీకు ఒకసారి ఆ విజువల్స్ అన్ని పెడతాను, ఒకసారి చూడండి. దాని తర్వాత డ్రోన్ షాట్లు కూడా పెడతాను, అవి కూడా చూసేయండి.
వీడియో స్టార్టింగ్లో ఈ టెంపుల్నే కాకోకుండా ఇంకొక ప్లేస్ని కూడా చూపిస్తానని చెప్పాను కదా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ చరిత్ర తెలుసుకొని ఇక్కడ ఉన్న సాధువు గారు మనకు వివరించిన తర్వాత ఈ టెంపుల్ కోసం మాత్రమే ఒక వీడియో చేయాలనిపించింది. అందుకు నేను ఏదైతే వేరే ప్లేసులను చూపిస్తానని చెప్పానో ఈ భదర్వాలో ఉన్న వాటిని చేయడానికి నేను సపరేట్ వీడియో తీస్తున్నాను. అది రేపటి వీడియోలో వస్తుంది. అప్పుడు దాకా వెయిట్ చేస్తూనే ఉండండి. ఉంటాను, నేను మీ జగదీష్.